హలో అండి, ఎవరైనా కొత్త వాళ్ళు మన ఛానల్ విజిట్ చేస్తుంటే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. ఈరోజు మనం తొలి ఏకాదశి అంటే ఏమిటి, పండగ విశిష్టత ఏమిటి, ఏం చేయాలి, ఏం చేయకూడదు అనే విషయాల గురించి తెలుసుకుందాం. హిందువులు తొలి పండగగా ఖ్యాతికెక్కిన తొలి ఏకాదశి పర్వదినానికే హైందవ సంస్కృతిలో శేష విశేష స్థానముంది. ఒక ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశుల్లో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. దీనికే శయనాంకదశి అని, హరహర వాసమని, పేర్ల పండగ అని పేరు. హిందువుల తొలి పండగగా ఖ్యాతికెక్కిన తొలి ఏకాదశి పర్వదినానికి హైందవ సంస్కృతిలో విశేష స్థానముంది. ఒక ఏడాదిలో వచ్చే ఇరవై నాలుగు ఏకాదశులలో ఆషాఢ శుద్ధ ఏకాదశిని తొలి ఏకాదశిగా పిలుస్తారు. దీనికే శయనాంకదశి అని, హరవాసురని, పేర్ల పండగ అని పేరు. పురాణాలను అనుసరించని అస అనుసరించని శ్రీ మహావిష్ణువు క్షీరసాగరంలో శేషతల్పం మీద శయనిస్తాడు. అలా నాలుగు నెలల పాటు ఆయన పడుకుని అక్టోబర్ లేదా నవంబర్ నెలలలో వచ్చే బాబోదిని ఏకాదశి నాడు తిరిగి మేల్కొంటాడు. ఈ నాలుగు నెలల్ని చతుర్మాసాలుగా వ్యవహరిస్తారు. ఈ రోజు నుండి నాలుగు నెలల పాటు చతుర్మాస దీక్షను ఆచరిస్తారు. ఈ నాలుగు నెలలు స్వామివారి పాతాళ లోకంలోని బలిచక్రవర్తి వద్ద ఉండి కార్తీక పౌర్ణమి నాడు తిరిగి వస్తాడని పురాణాల గాథ. ఉత్తరాయణం కంటే దక్షిణాయనంలో పండుగలు, పర్వదినాలు ఎక్కువగా వస్తాయి. వాతావరణంలో మార్పులు అధికంగా సంభవిస్తాయి. కాబట్టి ఈ కాలంలో ఆరోగ్య పరిరక్షణగా నియమాలు ఆచరించాలి. అందువల్ల ఈ కాలంలో పెద్దలు వ్రతాలు, పూజలు ఆచరించాలని నిర్దేశిస్తారు. ఏకాదశి తిథి కృత యుగంలో మురాసుడనే రాక్షసుడు బ్రహ్మవరంతో దేవతలను, ఋషులను హింస హింసించటంతో శ్రీ మహావిష్ణువు అతనితో వెయ్యేళ్ళు పోరాడి అలసిపోయి ఓ గృహ గృహలో విశ్రాంతి తీసుకుంటాడట. శ్రీహర శరీరం నుంచి ఓ కన్య ఆవిర్భవించి రాక్షసుడిని అంతం చేస్తాదట. ఇందు ఇందుకు సంతోషించి శ్రీ మహావిష్ణువు ఆ కన్యను వరం కోరుకోమనగా తను విష్ణుప్రియంగా లోకం చేత పూజించబడాలని కోరుకుంటుంది. అప్పటి నుంచి ఆమె ఏకాదశి తిథిగా వ్యవహ వ్యవహారంలోకి వచ్చింది. నా నాటి నుంచి సాధువులు, భక్తజనులు ఏకాదశి వ్రతం ఆచరించి విష్ణు విష్ణు సాయుజ్యం పొంద పొందినందున పురాణాలు చెబుతున్నాయి. ఈ అంబరీషుడు, మాంధాత తదితర పురాణ పురుషులు ఏకాదశి వ్రతాన్ని ఆచరిస్తారు. ఏకాదశి నాడు ఏం చేయాలి? ఏకాదశి నాడు ఉపవాసం ఉండి ఆ రాత్రంతా జాగరణ చేయాలి. రాత్రివేళ విష్ణుమూర్తిని సంభవించిన భగవతాన్ని చదువుకోవటం, విష్ణు సహస్రనామ పారాయణం చేయటం, మర్నాడు ద్వాదశి రోజున దగ్గరలో ఉన్న దేవాలయానికి వెళ్ళి ఉపవాస ఉపవాస దీక్షను విరమించాలి. తొలి ఏకాదశి నాడు ఆవులను పూజించాలి. తొలి ఏకాదశి విష్ణుమూర్తికి అత్యంత ప్రీతికరమైనది కనుక ఈ రోజున మీ దీక్షను ఆచరిస్తే విష్ణుమూర్తి అనుగ్రహం పొం లభిస్తుంది. పేర్ల పిండి. తొలి ఏకాదశి నాడు పేర్ల పిండిని తప్పక తినాలని అంటారు. పేరాలు పితృదేవతలను ఎంతో ఇష్టమైనవి. అందువల్ల మనకు జన్మనిచ్చిన పూర్వీకులను ఈరోజు గుర్తు చేసుకోవటం మన బాధ్యత. అలాగే ఆరోగ్యపరంగా బయటి ఉష్ణోగ్రతలను అనుగుణంగా శరీరం అనేక మార్పులకు లోబడుతుంది. గ్రీష్మ ఋతువు ముగిసిన తర్వాత వర్ష ఋతువును ప్రారంభమయ్యే కాలం కాబట్టి శరీరానికి పేరాల పిండి వేడిని కలగజేస్తుంది. అందువల్ల ఈ రోజున దేవాలయాల్లోని ఇళ్ళ వద్ద పేర్ల పిండిని ప్రసాదంగా పంచుతారు. Thank you for the watching. Please నా ఛానల్ని విజిట్ చేయండి. మీకు కానీ నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవటం మాత్రం మర్చిపోవద్దు. Thank you.